ఏపీలో తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లో నగదు జమ. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం. అన్నమయ్య జిల్లాలో ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్ష రూపాయలు. కర్నూలు జిల్లాలో ఆరుగురు విద్యార్థినుల తల్లికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు జమ. ఏపీలో తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లో నగదు జమ. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం. అన్నమయ్య జిల్లాలో ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్ష రూపాయలు. కర్నూలు జిల్లాలో ఆరుగురు విద్యార్థినుల తల్లికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు జమ. ఏపీలో తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లో నగదు జమ. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం. అన్నమయ్య జిల్లాలో ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్ష రూపాయలు. కర్నూలు జిల్లాలో ఆరుగురు విద్యార్థినుల తల్లికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు జమ. ఏపీలో తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లో నగదు జమ. ఒక్కో విద్యార్థికి పదమూడు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం. అన్నమయ్య జిల్లాలో ఉమ్మడి కుటుంబంలోని పన్నెండు మంది పిల్లలకు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్ష రూపాయలు. కర్నూలు జిల్లాలో ఆరుగురు విద్యార్థినుల తల్లికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు జమ. ఏపీలో.